మన పిల్లలు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ మంచిగా నుండి अच्छा सुनो, आप लोग तेलुगु समझ से आते ना? बच्चे ఉందో బచ్చే ఉందో సర్కారు స్కూల్కు గए तो గవర్నమెంట్ స్కూల్లో మన డిస్టిక్ కింద డిస్టిక్ ఐదు కాన్స్టిట్యూన్సీలో డిస్టిక్ బాత్రూమా బాత్రూమ్ ఆచరయ్యే బాత్రూమ్లు బాగలేకుంటే ఒకటి రెండు కాదు ఇరవై రెండు కోట్లు పెట్టి రిపేర్ చేయించినాం. ఎందుకు? పిల్లలకు పాపం ఎక్కడ మళ్ళీ పొద్దున వస్తారు సాయంత్రం అనుకుంటారు. वैसे हर टीचर को एक हिंदी है, इंग्लिश है, उर्दू है, उसको हर महीना एग्जाम लगा रहे, प्राइवेट में लगा रहे, ऐसा जहां अपना बच्चा वीक है फिर वो అడిషనల్ క్లాసెస్. మన పిల్లడు దేంట్లన్నా లెక్కలను ఇంగ్లీషులను సైన్సులను తోడు మంచిగా లేకుంటే మళ్ళా ప్రైవేట్గా చెప్తున్నాం అక్కడనే. ఇది మన పిల్లలు ఎందుకు చెప్పిస్తున్నాం? ఒక్కొక్క స్కూల్కి పోతే ఒక పిల్లవాడికి రెండు వేల ఐదు వందలు లేక పది నెలలు ఇరవై ఐదు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటున్నారు యాభై వేలు. అవి కూడా బాగుండాలి. మన ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి చదువుకున్న టీచర్స్ ఉంటారు, విద్యావంతులు ఉంటారు.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.